Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన చెరువులు, నాలాల ఆక్రమణల తొలగింపు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దినదిన గండంగా మారుతోంది. సొంతింటి కలల సౌధాలు కూలిపోతుంటే బాధితులు లబోదిబోమంటున్నారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడే ఉంటున్న తమను ఖాళీ చేయించాలనే ఆలోచనను విరమించుకోవాలంటున్నారు. బంగారు నగలు, భూములు అమ్ముకుని ఇళ్లు కట్టుకున్నాం. ఇప్పుడు ఇల్లు పోతే మేమంతా రోడ్డు మీద పడాలి అంటూ బాధితులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.
కష్టపడి కట్టుకున్నాం ఇల్లు. అప్పుడు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ట్యాక్స్ కడుతున్నామా? ఇల్లు కరెంటు బిల్లు కడుతున్నామా? చెత్త పన్ను కడుతున్నామా? మరి అప్పుడు ఎందుకు ఇచ్చారు పర్మిషన్? లండన్ లాగా చేస్తా అంటే మరి డాలర్ చేస్తావా? ఇక్కడ కూడా డాలర్ చేస్తావా?
చేస్తాడేమో మరి.
ఎప్పుడు చేస్తావు? అవి మంచి నీళ్లు చేయండి ఫస్ట్. ఎక్కడ లేవా అండి కాంప్లెక్స్లు, షాపింగ్ కాంప్లెక్స్ లేవా? ఇంత లోపలికి వచ్చి కొంటాడా ఎవడన్నా? ఇంటి ముంగట కూరగాయలు వస్తేనే ఐదు రూపాయలు ఎక్కువ పెట్టి కొనము. ఇంత లోపలికి వచ్చి ఎవడు కొంటాడు? అవసరమా? అవసరమా షాపింగ్ కాంప్లెక్స్? మా ఇంత కష్టపడి మా కష్టార్జితం ఓడ్చి పాతల నాటి బంగారం అమ్ముకొని జాగలు అమ్ముకొని మేము ఇల్లు కట్టుకున్నాము.
మరి ఇప్పుడు ఆ ఇల్లు పోతే పరిస్థితి ఏందమ్మా మీది?
అదే మాకేం లేదు, రోడ్డు మీద పడాలి, మాకెవ్వరు లేరు. దుర్మార్గం చేస్తాడని అనుకోలేదు. ఇంత దుర్మార్గమా? ఇంత ఇల్లు తీసేస్తాడా? ఇంత గుడిసెలంటే ఏమనొచ్చు, ఖాళీ ప్లేస్లు అంటే ఏమనొచ్చు. ఖాళీ ప్లేస్ల దాకా చేసుకో, ఇక్కడ ఏం అవసరం మీకు? మేము వచ్చి చెప్పామా?
ఇంటి ప్లేస్ లో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు
మాకు అవసరం లేదు. డబుల్ బెడ్రూమ్ ఉంటే మేము అక్కడ కట్టుకుంటుంటే ఇక్కడ ఇంత పెద్ద ఇల్లు బ్యాంక్ లో లోన్ తీసుకొని ఎందుకు కట్టుకుంటామయ్యా? ఆడపిల్ల లోన్ తీసుకొని కట్టుకున్నారు.
సీఎం గారిని ఇప్పుడు వరద వరద వస్తుంది, వరద బాధితులను చూసేందుకు ముఖ్యమంత్రి వస్తాడు.
అక్కడ అంతా తిరిగి వచ్చిండు కదండి.
అయితే ఇప్పుడు మూసి బాధితులను చూసేందుకు ఒకసారి రమ్మను, రేవంత్ రెడ్డి గారిని రమ్మను.
ఒక రౌండ్ వచ్చేసి పొమ్మండి, తర్వాత ఏందో డిసైడ్ చేయమనండి.
ఎందుకంటే వరద బాధితులను చూస్తారు, ఎక్కడ ఏదైనా జరగడం జరిగితే పోయి సర్వే చేసి చూసి వస్తాడు కదా. ఇప్పుడు మూసి బాధితులు, ఇప్పుడు మూసి బాధితులం మేమందరం, అందుకని మూసి బాధితుల దగ్గర కూడా ఒకసారి వచ్చి రౌండ్ చేసి పొమ్మనుండి, అప్పుడు తెలుస్తుంది సంగతి.
ఇప్పుడు మూసికి కూడా మొత్తం ఒకసారి వచ్చి పొమ్మనండి కదా మూసి సీఎంని పొమ్మని. అప్పుడు దాని మీద ఏం డిసిషన్ తీసుకుంటాడో మేము మాట్లాడతాం.
అప్పుడు అప్పుడు మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేమేం చేసేది మేము చేస్తాం, ఆయన ఏం చేస్తాడో మేము చూస్తాం.
ఆయన ఏం చేస్తాడో ఆయన చేస్తాడు.
హైడ్రా బాధితులు సెక్రటేరియట్ ర్యాలీకి పిలుపునిచ్చారు. లంగర్ హౌస్ నుండి సీఎం డౌన్ డౌన్ అంటూ సెక్రటేరియట్ కు ర్యాలీగా బయలుదేరారు. హైదరాబాద్ బహదూర్పురా వద్ద ఉన్న రెవెన్యూ ఆఫీస్ వద్ద సీఎం సీఎం డౌన్ డౌన్ అంటూ మూసీ పరివాహక ప్రాంతం బాధితులు ఆందోళన చేశారు. పోలీసులు అడ్డుకున్నా సెక్రటేరియట్కి ర్యాలీగా బయలుదేరారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. కూల్చివేసే ఇళ్లకు మార్క్ చేస్తున్న అధికారులపై ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు.
పునరావాసం కోసం వివరాల సేకరణకు వచ్చే అధికారులను నిలదీస్తున్నారు. ఇళ్లకు మార్కు వేయకుండా అధికారులను వెనక్కి పంపుతున్నారు. కొత్తపేట మారుతినగర్లో అధికారుల సర్వే నిలిచిపోయింది. పేదలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. మాకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు వద్దు, ఇక్కడే ఉంటామంటూ తిరుగుబాటు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రతిపక్ష పార్టీల నేతలు బాధితుల ప్రాంతాలకు విచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కన్నెర్ర చేస్తున్నారు. బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ హైడ్రా తొలగించిన ప్రాంతాల్లో పర్యటించి సీఎం రేవంత్ రెడ్డిపై ధ్వజమెత్తారు.
ఇలా వీళ్ళు వీళ్ళు చెప్తున్నది ఆనాడు మాకు ఇందిరమ్మ ఇక్కడ ఇచ్చింది. ఆనాడు ఇందిరాగాంధీ అంటే ఎప్పుడో మీరు అర్థం చేసుకో, ఎనభై మూడు ఎనభై నాలుగు ముందు ఆనాడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలు, ఆనాడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది మీదే అని చెప్పి ఇచ్చినటువంటి పట్టాలు, ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు దీన్ని సర్ప్లస్ ల్యాండ్ కింద చూసిన చూపించినప్పటికి కూడా బిడ్డ మీరు ఈ బండను నమ్ముకొని బతికిండ్రు, మీరు ఇక్కడనే పుట్టిండ్రు, ఇక్కడనే పెరిగిండ్రు అని చెప్పి వాళ్ళు కూడా మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోమని చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ వచ్చి ఇవాళ మేడ్చల్ కలెక్టర్, ఇక్కడ ఉంటున్న అల్వాల్ ఎంఆర్ఓ ఇవాళ ఈ పేదలకు కంటి మీద కునుకు లేకుండా ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని ఆందోళనలో వాళ్ళు ఎక్కడ కూడా పనులకు పోకుండా ఇవాళ ఇళ్ళ కాపలా కాసుకునే పరిస్థితికి కారకుడు రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి నీవు అనుకుంటున్నావు ఇలా నీ తాత జాగీర్ లాగా ఇలా పేదల గూళ్ళు కూలగొడితే, పేదల బతుకుల్లో మట్టి కొడితే ఇలా వాళ్ళు శాపనార్థాలు పెట్టడం కాదు, సందర్భం వస్తే నీ అధికారులు ఏందో నీ సంగతి ఏందో అంతు తేల్చేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు.
ఆక్రమణల తొలగింపు భవిష్యత్ తరాల కోసమేనని రెచ్చగొట్టే ప్రయత్నాలు మానుకోవాలంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరికలు చేస్తున్నారు.
వ్యక్తిగతంగా తిట్టేటువంటి అంశాలను ప్రభుత్వంలో ఒకవేళ మీకు నచ్చకపోతే ముఖ్యమంత్రి గారిని విమర్శించదలుచుకున్నారు, మంత్రులు విమర్శించదలుచుకున్నారు, పార్లమెంటు సభ్యులు విమర్శించదలుచుకున్నారు, లేదా చట్టం ఉంది, న్యాయం ఉంది, కోర్టు ఉంది, డెమోక్రసీ ఉంది, అన్నిటికంటే రేపు పొద్దున బ్యాలెట్ ఓటింగ్ ఉన్నది. అవి వదిలిపెట్టి కొంతమందిని రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో సహా సంబోధించేటువంటి వ్యాఖ్యలు వాటిని మీరు తీవ్రంగా ప్రచారం చేసేటువంటి అంశం మీద నేను సిటీ పోలీస్ కమిషనర్ గారిని కూడా ఆదేశిస్తా ఉన్నాం. అటువంటి వాళ్ళు ఎవరు చర్యలకు పాల్పడ్డా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇలా ఇది మంచి సంస్కృతి కాదు. గతంలో అనేక మంది మా వాళ్ళ మీద అటువంటి ఏదైనా ఒక పోస్ట్ క్రియేట్ అయితే ఇళ్లలో అర్ధరాత్రి చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చినారు. ఇలా ఇటువంటి ఆందోళనకరం కలిగించేటువంటి లాంగ్వేజెస్ ఉపయోగించారు.
అదలా ఉంటే హైడ్రాపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ను సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కోర్టులో హాజరవ్వాలని ఆదేశించింది. కోర్టులో పెండింగ్లో ఉన్న భవనాలను ఎలా కూలుస్తారని ప్రశ్నించింది.